Welcome to 55 TV news. మార్కాపురంలో ఈ నెల 28న మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తెలిపారు. స్థానిక సౌజన్య ఫంక్షన్ హాల్లో మాగుంట రాఘవరెడ్డి సారథ్యంలో ఈ మేళా ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. దాదాపు 100 కంపెనీలు ఈ నెలలో పాల్గొంటున్నట్లు వెల్లడించారు. ఇది సుమారు 5,000 మందికి ఉద్యోగాలు రానున్నాయన్నారు. నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ కోరారు.
అందరికీ నమస్కారాలు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ భద్రత కల్పించాలనే ఉద్దేశంతో మా తనయులు మాగుంట రాఘవరెడ్డి గారు మార్కాపురం ప్రాంతంలో, అంటే మార్కాపురం హెడ్ క్వార్టర్స్లో ఒక జాబ్ మేళా నిర్వహించాలనేది, అది కూడా నవంబర్ 28వ తారీఖున దాదాపు 100 కంపెనీలు 5,000 ఉద్యోగాలు అనేది ఒక టార్గెట్ అనేది కూడా పెట్టుకొని టెక్ మహీంద్రా లాంటిది, టాటా వారిది, అమర్ రాజా, ఇంకా ఇటువంటి సంస్థలన్నీ పెద్ద సంస్థలు, భారతదేశంలో ఉన్న పెద్ద సంస్థలు కూడా మా తనయులు మాగుంట రాఘవరెడ్డి గారు ఈ మంచి కార్యక్రమాన్ని కూడా వారు ఆ రోజు జరుపుతున్నారు. కాబట్టి యూత్కి అందరికీ కూడా ఈ నమోదు కార్యక్రమం అనేది magunta.in అనేది ఒక మన వెబ్సైట్ ఉంది కాబట్టి ఇవన్నీ నమోదు చేసుకునే దాని కొరకు స్కాన్ కోడ్ కూడా ఒకటి ఉన్నది. అవన్నీ కూడా వాడుకొని వినియోగించుకొని రిజిస్టర్ కాండి మీరు.